Welcome to local TV. నేను మీ అశోక్ కుమార్.
Welcome to local TV news. నేను సంజన.
Welcome to local TV. నేను పావని.
Welcome to local TV. నేను మీ శాలిని.
ఆర్బీఐ రూల్స్ని తుంగలో తొక్కి ఇండస్ఇండ్ బ్యాంక్ రీజనల్ మేనేజర్ పేరిట ఫోన్లు చేసి సామాన్యుల్ని వేధిస్తూ, మీ అంతు చూస్తాను, మీ ఇంటికి వస్తాను, నువ్వెక్కడున్నా నిన్ను వదిలిపెట్టను అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్న ఓ ప్రైవేట్ ఉద్యోగి. ఇలాంటి ఘటనలు ప్రతిరోజు ఏదో ఒక చోట తెలుగు రాష్ట్రాల్లో నిరంతరం జరుగుతున్నవే. కొంతమంది అవమాన భారంతో ఆత్మహత్యలు చేసుకుంటే, కొన్ని సందర్భాల్లో కుటుంబాలు కుటుంబాలే ఆత్మహత్యలకు పూనుకున్న సంఘటనలు సైతం లేకపోలేదు. ఫస్ట్ మెల్లిగా మాట్లాడడం స్టార్ట్ చేసి తర్వాత ఎదుటి వాళ్ళు రెచ్చిపోయే విధంగా పరుష పదజాలాన్ని ప్రయోగిస్తారు. వాట్సాప్ కాళ్ళల్లో మాట్లాడుతూ వాళ్ళు మాట్లాడుతున్న కాల్స్ రికార్డ్ చేస్తారు. మధ్య మధ్యలో ఫోన్ కట్ చేస్తారు, మళ్ళీ ఫోన్ మాట్లాడతారు. ఈ విధంగా చేస్తూ ఒక మనిషి తన యొక్క సహనాన్ని కోల్పోయే విధంగా మరియు వాళ్లకు ధీటుగా మాట్లాడే విధంగా ప్లాన్ ప్రకారం రెచ్చగొట్టే మాటలతో వాళ్ళు మనిషిని రెచ్చగొట్టడానికి, రెచ్చగొట్టి ఎదుటివారు రెచ్చిపోయే విధంగా ప్రేరేపిస్తారు. దీని కారణంగా ఎదుటి వాళ్ళు మాట్లాడిన మాటల్ని వాళ్ళు బేస్ చేసుకొని ఆ వాట్సాప్ రికార్డులని వాళ్ళ వద్ద పెట్టుకొని బ్లాక్మెయిలింగ్కి పాల్పడడం తదితర అంశాలకు దారితీస్తున్న సంఘటనలు ఇప్పుడు మనం విందాం. కొన్ని పదజాలాల్ని తొలగించడం కూడా జరిగింది. వాళ్ళు మాట్లాడిన పరుష పదజాలం సామాన్యుల మనోభావాల్ని, మానసిక స్థితిని చాలా కృంగదీసే విధంగా ఉంటుంది. సమస్త తెలుగు ప్రజలారా, మీరు దీన్ని గమనించండి. ప్రైవేటు బ్యాంకులు ఎడ్యుకేటెడ్స్కు బదులుగా గుండాలను రిక్రూట్ చేసుకొని ఇలాంటి పనులకు పురిగొల్పుతున్నాయా అనే సందేహాలు రాకమానదు. సామాన్యుల యొక్క ఆర్థిక స్థితిగతుల్ని ఆసరా చేసుకొని ముందుగా ఈఎంఐలలో బైక్లు, కార్లు తదితర వస్తు వాహనాలు ఇవ్వడం, తదనంతరం వాళ్ళను వేధించడం పరిపాటైపోయింది. సామాన్యుడు కట్టలేని పరిస్థితిలో వాళ్ళను రెచ్చగొడుతూ మాట్లాడడం, చేతగాని వాడిగా ఉన్న నీవు లోన్ ఎందుకు తీసుకున్నావని రెచ్చగొట్టడం, అనేక విధాలుగా అవమానాలకు గురి చేస్తూ మాట్లాడడం, దాంతో ఎదుటివారు కాస్తో కూస్తో తిరగబడి మాట్లాడితే ఆ రికార్డింగుల్ని అడ్డం పెట్టుకొని బెదిరింపులకు గురి చేయడం, నువ్వు ఎక్కడున్నా వదిలిపెట్టను, నిన్ను చంపుతానని. ఈ ఆడియో వినగలరు. ఒక ప్రైవేటు ఉద్యోగి, రీజనల్ మేనేజర్గా తనను తాను చెప్పుకుంటున్న వ్యక్తి, నీ అంతు చూస్తాను, నీ ఇల్లు ఎక్కడున్నా వెతుక్కుంటూ వస్తానని, నిన్ను చంపుతాననే విధంగా బెదిరింపులకు గురి చేయడం ఎంతవరకు సమంజసం అనేది అందరూ కూడా దీన్ని గమనించగలరు. మరియు ప్రేక్షకులారా, మీ యొక్క సలహాలు, సూచనలు సైతం తెలియజేయవలసిందిగా కామెంట్ రూపంలో కోరుతున్నాము. జై భీమ్, జై భారత్, జై భీమ్ ఆర్మీ.
ఉంటావా, లేకపోతే ఆదర్శ నగర్లో ఉంటావా, అంబేద్కర్ నగర్లో ఉంటావా, లేకపోతే నువ్వు బోర్గేంలో ఉంటావా, లేకపోతే ఇంకా ఏడ హుండై షోరూమ్ వెనకకుంటావా, ఏడున్నా నిన్ను ఇడిసబెట్టా నేను. ఇది మాత్రం చెప్తున్నా నేను.
ఏం విజయ్?
నిన్ను నేను చెప్తున్నా కదా, నువ్వు ఇందాక అమ్మ నా బూతులు తిట్టినావు కదా, నేను పర్సనల్ గా ఇప్పటివరకు ఎవరితో పడలేను. నేను ఒక డిజిగ్నేషన్ లో ఉన్నా, ఫస్ట్ తిట్టుడు స్టార్ట్ చేసినావు. నేను చెప్తున్నా, నువ్వు సోమవారం రోజు కలువు నన్ను.
ఏం బెదిరిస్తున్నావా?
నువ్వు సోమవారం రోజు కలువు. బెదిరిస్తున్నానా, బుదిరికిస్తున్నానా, లేకపోతే ఇంకేమన్నా చేస్తున్నానా?
కలువురా, కలువురా, కలువురా అంటున్నావు.
ఇన్ని రోజులు నిన్ను నేను నెగ్లెక్ట్ చేసిన, ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటకి నాకు మనసుకు జరిగింది. నేను చెప్తున్నా, నువ్వు అంబేద్కర్ నగర్ లో ఉంటావా, తుప్పాలు ఉంటావా, గౌతమ్ నగర్ లో ఉంటావా, ఆదర్శ్ నగర్ లో ఉంటావా, లేకపోతే బోర్గాంలో ఉంటావా, లేకపోతే హుండై షోరూమ్ వెనకకుంటావా, ఎక్కడున్నా గానీ నేను నిన్ను ఖచ్చితంగా కలుస్తా.
అంటే చంపేస్తావా?
నువ్వు రిపోర్టర్వా, అంబేద్కరిస్టువా, లేకపోతే ఇంకెవరువా, నేను చూస్తా. నువ్వు మాటలు మాట్లాడినాకి, నువ్వు ఏమైతే మాటలు మాట్లాడినావో అది అక్కడ వచ్చినాక నా ముందట మాట్లాడు, అప్పుడు మాట్లాడు.
ఆహా, చంపుతావా?
అది నువ్వు ఇప్పుడు నువ్వు ఇందాక నాతో ఏం మాట్లాడినావో అది అప్పుడు నా ముందట మాట్లాడు, ఆ తర్వాతనే నేను ఏమంటున్నా,
చంపుతావా? నువ్వు ఒక కంపెనీకి ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఓకే, క్లియరా?
అవును, క్లియర్గా వస్తుంది సార్ వాయిస్.
చెప్పండి ఇప్పుడు.
ఏం లేదు సార్, ఎట్లా మరి తమరు ఏమంటారు సార్?
మీరు ఎట్లా అంటారు చెప్పండి ఒకసారి, మీ ప్రాసెస్ చెప్పండి.
మీ ఇష్టం, మీ ఇష్టం విజయ్ సార్. ఇప్పుడు మీరు అదేంటి ఇండస్ఇండ్ బ్యాంకుకు వచ్చేసి రీజనల్ మేనేజర్ గారు, మీరు మా ఇంటి వరకు వచ్చారు, పెద్దలు, మీకు ఇబ్బంది కలిగింది.
నేను ఎట్లా
అక్కడ ఎల్లారెడ్డి మా ఇంటికి రావడానికి మీకు శ్రమ కలిగించినాము.
కలిగించారంటే ఈఎంఐ కట్టుకోవాలి కదా సార్?
అవును సార్, అవును.
ఈఎంఐ కట్టుకోవాలి కదా, ఈఎంఐ కట్టుకోక మరి కలిగించారు కదా.
అవును సార్, అయితే తమరికి
ఈఎంఐ మీ ఇంటికి ఎందుకు ఇస్తాము, మీరు ఈఎంఐ కట్టలేరు కానీ.
అవును సార్, అవును సార్, కరెక్టే సార్, కరెక్టే సార్. అయితే ఇంటి వరకు వచ్చారు కదా, మరి నేను అందుబాటులో లేను. నేను ఒక ల్యాండ్ విషయమై నాకు సివిల్ తగాదా ఉండి నేను కొంచెం హైకోర్టు కోసం హైకోర్టులో పని ఉండి హైదరాబాద్ వచ్చాను. మరి తమరు ఎప్పుడు సమయం ఇస్తారు?
మండే వస్తారు ఆఫీస్కి?
మీరు మా ఇంటికి వచ్చారు కదా సార్, ఆఫీస్కి వచ్చి ఏం చేయండి సార్? నేను
చెప్తా సార్, నేను బిజీ ఉంటాను కదా.
నాకు చెప్పండి.
మీరు ఇగో
ఆహా, ఆఫీస్కి వచ్చి ఏం చేయాలంటే మీరు ఇంటికి వస్తే కొడతా అని చూస్తున్నారా?
లేదు సార్, ఎందుకు అపార్థం చేసుకుంటారండి? మీరు ఎంతమందిని చూసి ఉండరు సార్.
మరి రండి కదా ఆఫీస్ రోజు.
ఒకటి నాలాంటి కస్టమర్లను ఎంతమందిని, వందల మందిని, వేల మందిని ఫేస్ చేస్తారు సార్ మీరు.
సోమవారం రోజు ఆఫీస్కి రండి, మీరు నన్ను ఫేస్ చేస్తున్నారు.
ఆహా, అరే మాదంత పెద్ద కెపాసిటీ కాదండి మిమ్మల్ని ఎదుటి వాళ్ళని ఫేస్.
రెండు మాటలు
మీరు ఒక రీజనల్ మేనేజరు.
మీరు నేను ఒక తల్లి ఒక తండ్రికే పుట్టిన వ్యక్తిని. నేను ఒకటే తల్లి ఒకటే తండ్రికి పుట్టిన.
నేను ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టినాను కాబట్టి మీరు ఈరోజు వచ్చారు కదా, 10 నాడు రమ్మంటారా నన్ను, 11కు రమ్మంటారా, 12కు రమ్మంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
నేనేం చెప్తున్నా వినండి. నేను చెప్పేది వినండి. నేను మీకు ఏమంటున్నా, ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టిన వ్యక్తిని కాబట్టి మొదట మీరు స్టార్ట్ చేసిన లాంగ్వేజ్ ఏదైతుందో నన్ను సోమవారం వచ్చి ఫేస్ చేయండి.
చేసుకొని జర
సోమవారం నేను మీ దగ్గరికి రావాలా?
మీరు నేను మీ దగ్గరికి రమ్మంటే మీరు ఎక్కడున్నారో చెప్పండి, నిజామాబాద్ అక్కడికి వస్తా.
సరే సరే.
నేను ఎల్లారెడ్డి వస్తాను సార్, మీరు వచ్చేయండి.
మాది నిజామాబాద్, మీరు తీసుకున్నది నిజామాబాద్ వెహికల్, అర్థమవుతుందా?
అవును, నా అడ్రస్ ఎల్లారెడ్డి కదండి.
మీరు నా దగ్గర నిజామాబాద్, మీరు
ఇప్పుడు నవరాత్రులకు 9 రోజులు నేను ఎల్లారెడ్డిలో ఉన్నాను, ఎల్లారెడ్డి వాస్తవ్యుడిని. ఎల్లారెడ్డికి మీరు వచ్చారు, ఎల్లారెడ్డికి రండి అంటున్నాను.
మీరు నిజామాబాద్ లో వెహికల్ తీసుకోవాల్సింది లేకుండే సార్, మీరు ఎల్లారెడ్డిలో తీసుకోవాల్సింది ఉండే.
మీరు ఇవ్వాల్సింది కూడా లేకుండే సార్. సార్ సార్ మీరు ఇవ్వాల్సింది కూడా లేకుండే.
మీది పాత రికార్డు, పాత రికార్డు మంచిగా ఉన్నదని మళ్ళీసారి బండి ఇచ్చినాం సార్. తప్పు పని.
సరే, ట్రాక్ Track record sir sir
మంచిగా ఉండే చూద్దాం ఇక సోమవారం మంగళవారం మీ గుమ్మం ముందట ఉంటా, అప్పుడు చూద్దాం ఏం చేద్దాం అనేది. ఓకే,
అంటే చంపేస్తావా?
నువ్వు చంపుతావా? సెటిల్మెంట్లు చేస్తున్నావు కదా హైదరాబాద్ లో, సెటిల్మెంట్లు చేస్తున్నావు కదా నువ్వు.
ఎవడన్నాడు? ఎవడన్నాడు? అరే ల్యాండ్ ఇష్యూ ఉంది, ప్రాబ్లం ఉంది, వచ్చినా అని చెప్పినా.
నువ్వే అన్నా అదే, అరే అదే ల్యాండ్ ఇష్యూ గురించి సెటిల్మెంట్లు చంపుతున్నారు కదా ఇవాళ రేపు, అదే భూమి కోసం చంపుతున్నారు కదా.
ఇప్పుడు నువ్వు నన్ను చంపుతా అని బెదిరిస్తున్నావు కదా అబ్బా.
100 రూపాయల కోసం కూడా చంపుతున్నారు.
ఇప్పుడు నువ్వు నన్ను చంపుతా అని బెదిరిస్తున్నావు కదా, సోమవారం లేదా మంగళవారం నీ గుమ్మం ముందటుంటా, వచ్చినాక నీ అంతు చూస్తా అని మీరు అంటున్నారు కదా.
అప్పుడు సరే, అది కాదే సార్, క్లియర్ చేస్తారు సార్, మీ ఇష్టం ఉన్నట్టు క్లియర్ చేస్తారు. ఇంకేమన్నా దాన్ని కూడా క్లియర్ చేస్తారు. వచ్చి 4,800 కాదు 40,000.
హలో,
హలో,
చెప్పండి.
మీరు ఇందాక కాల్ చేశారు కదా,
ఆ, ఆ, ఆ.
మీరు ఏ కంపెనీ ఎంప్లాయీ?
నేను ఇండస్ఇండ్ బ్యాంక్ ఎంప్లాయీని.
బ్యాంక్ ఎంప్లాయా?
అవునండి.
మీది ఏంటి హోదా అన్నట్టు దాంట్లో?
నా హోదా నేను అంటే రీజనల్ మేనేజర్ని. రీజనల్ మేనేజర్ని.
రీజనల్ మేనేజర్ అయినప్పుడు నేను మిమ్మల్ని మీ కార్డు పంపించండి, ఐడి కార్డ్ అని మెసేజ్ పెట్టాను కదా,
ఆ.
మరి పంపారా?
ఆహా, అట్లా ఫోన్లో పంపడానికి ఎందుకు సార్? మీరు ఫిజికల్గా ఎక్కడున్నారో చెప్తే అక్కడ వచ్చి కలుస్తాను అంటున్నాను కదా సార్.
మీరు ఇంగ్లీష్లో ఇచ్చినా పర్లేదు, తెలుగులో ఇచ్చినా పర్లేదు, because నేను తెలుగులో చెప్తున్నాను. ఈ రోజు తదనంతరం దీనిపైన ఎలాంటి ఛానళ్ళు కేసులు ఏవి ఉన్నా కానీ ఇది మా కంపెనీ బాధ్యత. ఈ తేదీ లోపు ఏవైనా ఫైన్లు కానీ ఇంకేవైనా కేసులు కానీ ఉండి ఉంటే ఈ వాహనం పైన మాకు సంబంధం లేదు అని నువ్వు సీజ్ చేసిన రోజు వెహికల్ సీజ్ చేసి ఆ వెహికల్ని నువ్వు స్వాధీనం చేసుకోవచ్చు. But don't arrest.
sir సరే, ఇప్పుడు మీరు don't arrest అంటున్నారు.
మీరు లీగల్గా వెళ్ళడానికి మీకు 100% రైట్స్ ఉన్నాయి. నేను లీగల్గా వెళ్ళడానికి నాకు 100% రైట్స్ ఉన్నాయి. ఓకే, అటువంటప్పుడు mister,
Correct. Mister, you give 100 rupees, you
who are you?
meet you wherever you come.
Who are you mister? You are not a company owner నా?
No, no, no. Sorry, sorry. I am not a company owner, but my company is my mother, like my parents. I register number like 598 by something, Yellareddy Taluka in your own.
Okay, okay, so what?
You yourself treating as a reporter.
I'm not a reporter mister, I'm a Ambedkarist, you know.
Oh, you are Ambedkarist, the Ambedkarist. Who told Ambedkarist.
I'm not a journalist. I'm the Ambedkarist.
I'm also Ambedkarist, but I will respect my all the legal what.
So brother, please stop this. Sodi also. You can go Nizamabad and take any action and then
Ramesh, I want to explain one thing.
Vijay, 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 what Vijay?
You scolded me personally. You scrolled me. You used vulgar language to personal to me.
You don't again, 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 again repeat that. You are also told me vulgar language.
No, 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 no. I am not started. I am not started. You started the personal language in WhatsApp call because of that is not recording.
Arey, you go and seize that vehicle now, mister.
No, no. Hello, చెప్పండి.
Hello, మీరు ఇందాక కాల్ చేశారు కదా,
చెప్పండి సార్.
అంటే చాలా మంది అంటే ఒక సంఖ్య నియర్ అబౌట్లీ
హలో,
నియర్ అబౌట్ ఎంతమంది పని చేస్తారు?
చేస్తారు ఒక 20 మంది. చెప్పండి సార్, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
వినండి వినండి, నిజామాబాద్ లో వెహికల్ తిరుగుతుంది, రోడ్ వైలెన్స్ మెసేజ్లు నాకు వచ్చినాయి,
ఉమ్, ఉమ్,
సిగ్నల్ దగ్గర ప్రాబ్లం అయినాయి, నాకు మెసేజ్లు వచ్చినాయి, బండి ఎక్కడ ఆగడం లేదు.
ఉమ్,
నీ దగ్గర 20 మంది ఉన్నారా యాజ్ ఏ జనరల్ మేనేజర్ దగ్గర, లేక నీ దగ్గర 200 మంది పనిచేస్తున్నారా నాకైతే తెలియదు.
ఉమ్, ఉమ్,
వెహికల్ నిజామాబాద్ లోనే ఉంది, వెహికల్ సీజ్ చేయండి.
ఉమ్,
అట్ the Same time మీరు వెహికల్ సీజ్ చేసినప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆర్బీఐ రూల్, ఈ తేదీన మేము ఈ వాహనాన్ని స్వాధీనం చేసుకుంటున్నాము.
um.
మీరు ఇంగ్లీష్లో ఇచ్చిన పర్లేదు, తెలుగులో ఇచ్చిన పర్లేదు, because నేను తెలుగులో చెప్తున్నాను. ఈ రోజు and then
Last mister Ramesh.
ఉంటావా, లేకపోతే ఆదర్శ నగర్లో ఉంటావా, అంబేద్కర్ నగర్లో ఉంటావా, లేకపోతే నువ్వు బోర్గేంలో ఉంటావా, లేకపోతే ఇంకా ఏడ కుండేశ్వరం వెనకకుంటావా, ఏడున్నా నిన్ను ఇడిచబెట్టా నేను. ఇది మాత్రం చెప్తున్నా నేను.